హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Padigela Diaries. ఈరోజు వీడియోలో చిట్టి ముత్యాల రైస్తో చికెన్ పులావ్ అండి. సింపుల్గా ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఈ పులావ్ కోసం 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. చికెన్ 2-3 సార్లు ఉప్పు వేసి శుభ్రంగా కడిగి తీసుకున్నాను. పులావ్కి మీడియం సైజు ఉన్న చికెన్ ముక్కలను తీసుకోవాలండి. ఇప్పుడు ఈ చికెన్లోకి మసాలా వేసుకుందామండి. 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ కారం. మీరు స్పైసీగా తినాలంటే ఇంకో స్పూన్ అయినా వేసుకోవచ్చండి. తర్వాత 2 టేబుల్ స్పూన్ ధనియాలు వేయించి పొడి చేసుకున్న ధనియా పౌడర్ను వేసుకున్నానండి. తర్వాత ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 టేబుల్ స్పూన్ వేసుకున్నానండి. అలాగే 1 కప్ పెరుగు, కమ్మటి పెరుగు వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు గుప్పెడు పుదీనా వేసుకోవాలి. పుదీనా వేసుకోవడం వలన పులావ్కి మంచి ఫ్లేవర్ వస్తుందండి, స్కిప్ చేయకుండా వేసుకోండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేటట్టు కలుపుకొని 1 అవర్ మ్యారినేట్ చేసి పెట్టుకోవాలండి. మీకు టైం లేకపోతే హాఫ్ అన్ అవర్ అయినా మ్యారినేట్ చేసి పెట్టుకోవచ్చు. తర్వాత ఒక గిన్నె తీసుకొని 2 గ్లాసుల చిట్టి ముత్యాల రైస్ను తీసుకున్నానండి. వెయిట్లో వచ్చేసి 1 కేజీ రైస్ తీసుకున్నాను. ఈ రైస్ చూడడానికి ఇలా చిన్నగా ఉంటాయండి. ఈ రైస్తో పులావ్ చేయడం వలన పులావ్కి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు రైస్లో నీళ్ళు పోసుకొని 2-3 సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ నీళ్ళు పోసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 6 పచ్చిమిర్చి, 1 ఇంచి అల్లం, 10 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని ఇదంతా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక హోల్ గరం మసాలా వేసుకోవాలండి. 1 ఇంచి చెక్క, 2 యాలకులు, 2 అనాస పువ్వులు, 2 మరాఠీ మొగ్గలు, 2 బిర్యానీ ఆకులు, 4 లవంగాలు, కొంచెం సాజీరా వేసుకొని మసాలాలన్నీ వేగిన తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలు సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2 నిమిషాలు వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు టమోటాను ముక్కలుగా కట్ చేసి వేసుకొని టమోటాను బాగా వేగనివ్వాలి. మూత పెట్టి 2 నిమిషాలు మగ్గించుకోవాలండి టమోటాను. ఇలా టమోటా మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసి ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని చికెన్ని 10 మినిట్స్ కలుపుతూ వేయించుకోవాలండి. చికెన్లో నుంచి పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత మూత పెట్టి 10 నిమిషాలు చికెన్ని మగ్గనివ్వాలి.
10 నిమిషాల తర్వాత 1 టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా కలుపుకొని మరో 2 నిమిషాలు చికెన్ను వేగనివ్వాలండి. ఇలా చికెన్ వేగిన తర్వాత 2 గ్లాస్ రైస్కి 3.5 గ్లాస్ నీళ్ళు వేసుకొని ముందుగా చికెన్కి సరిపడా ఉప్పు వేసుకున్నామండి. ఇప్పుడు రైస్కి సరిపడా ఉప్పు వేసుకొని కలుపుకొని ఇప్పుడు అందులో గుప్పెడు కొత్తిమీర వేసుకొని మూత పెట్టి ఎసరుని మరగనివ్వాలండి. ఎసరు మరిగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న చిట్టి ముత్యాల రైస్ని వేసి రైస్ విరిగిపోకుండా నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఈ టైంలో టేస్ట్ చూసుకొని ఉప్పు కారం సరిపోకపోతే వేసుకోవచ్చండి. నాకైతే ఉప్పు తక్కువ అనిపించింది, అందుకే ఉప్పు వేసుకొని కలుపుకుంటున్నాను. తర్వాత మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో 10 మినిట్స్ రైస్ని ఉడికించుకోవాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ రైస్ను ఉడకనివ్వాలి. తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని 15 మినిట్స్ రైస్ను మగ్గించుకోవాలండి. 15 మినిట్స్ తర్వాత ఇలా రైస్ మగ్గిపోయి ఉంటుంది. చూడండి రైస్ ఎంత పొడి పొడిగా ఉందో. ఇప్పుడు రైస్ని అంతా ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆపేసి మూత పెట్టి 10 మినిట్స్ తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో రుచికరమైన చిట్టి ముత్యాల చికెన్ పులావ్ రెడీ. మంచి ఫ్లేవర్తో ఈ పులావ్ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ పులావ్ను రహితాతో సర్వ్ చేసుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.